భూపాల్ గారు, భూపాల్ ఒక్కసారి.
ఎప్పుడు?
ఒక్క నిమిషం తీసుకుని
అన్న అట్లనే నిలబడ.
తీసుకున్న తర్వాత మనం తీసుకోలేమా?
సార్ ఇగో ఒక్క నిమిషం సార్, వాళ్ళు ఫోటోగ్రాఫర్ అయిపోయి వాళ్ళది అయిపోయింది
సార్. ఒకసారి సార్ చూపించండి, చూపించండి.
రెండు చూపించండి.
సార్ అమౌంట్ 10,000
సార్. భూపాల్ గారు
కొంచెం వెనక్కి రా.
ఆగండి.
రచయిత.
హలో అన్న, వెనకరా ఓ అన్న. సార్ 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 ఒకసారి.
చాలా ఉందమ్మా.
ఓకే, ఏం పేరు ఆయన పేరు?
నరసింహరావు.
నరసింహరావు గారి దగ్గర పోదాం, సరే.
ఎందుకంటే
కారణం ఏంటంటే గవర్నమెంట్ వ్యవహారం అదంతా దీంట్లో రాశాను. మీకు రిటర్న్ ఇచ్చేస్తున్నాను కదా, ఇంకేం లేదు. అయితే డైరెక్టర్ లేడు. నిన్న ఫోన్ చేసిన, నిన్న లేడు, ఇవాళ 2 సార్లు చేసిన. సార్ నా తర్వాత మీరే కదా ఆ పేషీలో ఉన్నానో తీసుకొని అంటుంది. మీరందరు వినండి తమ్ముడు, మీరందరూ
వింటున్నాం.
ఆయన తర్వాత మీరే కదా.
నేనంటే నాకు ఇటువంటి పవర్స్
పవర్స్ ఉంటాయంటే ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి నేను మరి?
ఆయనకే ఇవ్వాలి.
ఆయన లేడు కదా.
వస్తాడు, ఎక్కడ పోయినా మీటింగ్ పోయిండు వస్తాడు.
ఎప్పుడు వస్తాడు? నిన్న మీటింగ్, నిన్న ఫోన్ చేసినా పలకలేదు.
అసలు మాకు ఇష్యూ కూడా చెప్పాలి ఆయన, ఇట్లా అయింది.
చేయండి, మీ లెటర్ మీ మెటీరియల్ ఇచ్చేసుకోండి.
మీ ఆఫీస్కి వచ్చిన ప్రశాంత్ ఇక్కడ ఉంది. మీ సబార్డినేట్ నరసింహరావు గారు చెప్పండి తీసుకోమని. నేను ఒక లెటర్, చాలా మంది ఉన్నారు, 30-40 మంది ఉన్నారు ప్రెస్ వాళ్ళే. ఏడా ఉన్నావు నువ్వు? రాదు నాకు అంతే. ఎందుకంటే ఇంతమంది వెయిటింగ్లో ఉన్నారు తమ్మి, ప్లీజ్. లేదా ఏమంటే నువ్వు ఎక్కడ ఉన్నావు ఏం సంగతి నాకు తెలియదు, ఇంతమంది వెయిట్ చేయలేరు. నేను ఇక్కడ ఇచ్చిపోనా? ఒకటే నిమిషంలో.
ఒక్క నిమిషం.
చెప్పాడు చెప్పాడు
ఇంతమంది ఉన్నారు కదమ్మా సాక్ష్యం. అది పైసలు ఉన్నాయి దాంట్లో.
చేత తీసుకోమ్మా, చెప్పారు సార్.
అది సీల్ ఆమెనే ఓపెన్ చేస్తుంది చూడండి. ఏమ్మా ఇది
తీసుకోరా, ఇటు చూడు,
డబ్బు అది డిస్పాచ్ సెక్షన్లో ఇచ్చినప్పుడు
సార్ అది ఇచ్చి ఒకసారి
ఈ కాగితం మీద
పట్టుకోండి సార్ ఒకసారి భూపాల్ గారు.
సార్
మేడం ఒకసారి ఇటు.
అక్కడ చూడండి.
మేడం
దీని మీద ఒక స్టాంప్ వేసి
చిన్న కొద్దిగా వెనక.
ఏమి ఇబ్బంది లేదు, నువ్వేం బాధపడకు. మీ సార్ చెప్పిందే చేస్తాను. మీ సార్ చెప్పిందే నేను చేస్తాను. డైరెక్టర్ కూడా చెప్పి నీ లెటర్ మాది సంతకం ఉంది, అట్లా అంతా ఉంది. ఇంతమంది ప్రెస్
ఆ సెల్ ఫోన్ చూడు.
మీ సార్ లోపల తీసుకోము ఇచ్చేయమని చెప్పి భయపడాల్సిన అవసరం. ఇది పట్టుకోవాలా? సార్ ఆమెకి ఎందుకు ఇస్తున్నట్టుగా ఆమె ఇదివరకు ఏం చేసింది కదా. తెలంగాణ సాంస్కృతిక వేదిక నిజం చెప్పాలంటే అయితే ఇక్కడ మామిడి హరికృష్ణ గారు లేరు. నిన్న ట్రై చేశాను, దొరకలేదు. ఇవాళ ట్రై చేసినాను, ఇవాళ కూడా 2 సార్లు చేస్తే దొరకలేదు. ఇప్పుడేమో 2 నిమిషాల్లో వస్తా, 5 నిమిషాల్లో వస్తా అని రాలేదు. సరిగదా నేను రాకున్నా సరే నరసింహరావు గారు అని మా అసిస్టెంట్ ఉంటారు, ఆయనకి ఇచ్చేయండి, నా తర్వాత సబార్డినేట్ అని చెప్పారు. ఆయన తీసుకొని అన్నారు. ఆయన తీసుకోరంటే మనకు చెప్పిన విషయం ఆయన నమ్మలేదు, అయినా ఇచ్చేశాను నేను. ఎవరికి ఇచ్చినా డిస్పాచ్ సెక్షన్లో ఇవ్వమని చెప్పినారు, అక్కడ ఇవ్వడం జరిగింది. ఆమె తీసుకుంది భయంతోనే. ఇగో ఇది మన కుటుంబం అనుకునే మన తెలంగాణ ప్రభుత్వం యొక్క అవగాహన పద్ధతి. నేను ఎందుకు అవార్డు ఇస్తున్నాను వాపస్ అని మీరు అడిగారు, నేను చెప్తున్నాను వినండి. మొన్న ఉగాది నాడు నాకు ఈ అవార్డు ఇచ్చిండ్రు, ఉగాది పురస్కారం అనే పేరుతో. ఎందుకు ఇచ్చినారంటే తెలంగాణలో సినిమా కోసము పాటుపడ్డ వాళ్ళలో ఈయన ప్రథముడు అని ఇచ్చారు నాకు. డైరెక్టర్ డిపార్ట్మెంట్లో శంకర్కి ఇచ్చారు, నాకు మాత్రము తెలంగాణ హీరోగా ఇచ్చారా లేకపోతే తెలంగాణ ఫిలిమ్స్లో మొదటి నుండి ఇచ్చారా, ఉన్నానని ఇచ్చారా నాకు తెలియదు. మొత్తం మీద నేను అప్పుడు అవార్డు తీసుకోవడం ఉంది. నాకు ఇంకా భ్రమలు కలలు ఉన్నాయి అప్పుడు, ఈ ప్రభుత్వం ఏమైనా మంచి చేస్తుందేమో అని. అయితే తర్వాత తర్వాత పరిణామం చూస్తే రైతులు విపరీతంగా చనిపోవడము తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కువైంది. అదే కాకుండా విద్యార్థుల లోపల అశాంతి బాగా నెలకొని ఉన్నది.
సినిమాలు మాత్రం ఏం తీయలేదు. సినిమాల గురించి ఇప్పటివరకు ఏం ముచ్చట అతను మాట్లాడలేదు, అది వదిలిపెడదాం. అదే కాకుండా నా స్నేహితుడు ఒక అతను ఉన్నాడు, వరంగల్లో ఉంటాడు, ఆయన పేరు సుదర్శన్. ఆ సుదర్శన్ కూతురు శృతి, ఆమె పోరాటంలో పోయినట్టయితే నాకు తెలియదు. మొత్తం మీద నాకు తెలిసిన వార్తలు ఏమంటే, ఆమె స్కాడ్లో ఉందని వెళ్ళిపోతుంటే వెనక నుండి పోలీసులు పట్టుకున్నారని, తర్వాత ఆమెను చిత్రహింసలు పెట్టి చంపేసిందని నేను విన్నాను. అది పేపర్లలో వచ్చింది, చాలామంది మేధావులు రాసిండ్రు. అది నేను చెప్పడం కాదు, పేపర్లోనే వచ్చింది. నేను అమ్మాయి చనిపోయినప్పుడు పోయినాను, పోయి చూస్తే నా కండ్లపొంటి నీళ్లు గారినాయి. ఎందుకంటే ఇంత చిత్రహింసల పాలు చేసి చంపేశారు కదా అని. అది ఎన్కౌంటర్ కాదు. అయితే కేసీఆర్ గారు కానీ, కేసీఆర్ వారు కానీ, అంతకు ముందున్న మనోళ్ళు కానీ ఉపన్యాసాలు ఇస్తూ ఓట్ల కోసం మాట్లాడినప్పుడు ఎన్కౌంటర్లు ఉండయని చెప్పిండ్రు. ఎన్కౌంటర్లు ఉండయని చెప్పినప్పుడు నిజమే కదా అనుకున్నాం మనం, కానీ ఎన్కౌంటర్లు మొదలైపోయినాయి. ఇప్పుడు అడిగితే అంతమంది మొన్న ఎంత 136 సంస్థలు ఒకటై మొత్తం హైదరాబాద్ అంతా అల్లకల్లోలం చేస్తుంటే అందరిని అరెస్ట్ చేసి లోపలేసిండ్రు, తర్వాత వదిలిపెట్టిండ్రు. కేసులు ఇంకా ఉన్నాయో మనకు తెలియదు. కానీ అక్కడ ఏం జరిగిందా అంటే ఒక్క మాట మాట్లాడలేదు, ఒక్క మాట మాట్లాడలేదు ఎన్కౌంటర్స్కి వ్యతిరేకంగా. నా మనసు బాధపడ్డది, ఏంది ఇది అన్యాయం అనుకున్నాను. ఇదేగాక అవినీతి పాలు పెరిగిపోతుంది, ప్రతి ఆఫీస్కు లంచాలు, లంచాలే లంచాలు. ఇక కొందరు జులుం పెరిగిపోయింది, అది ఎవరో మీరే అర్థం చేసుకోండి. అయితే ఎట్లా చేద్దాం, ఇది ఏం చేయాలి, నేనుగా ఏం చేస్తాను అని చెప్పేసి నేను ఈ పురస్కారాన్ని వెనకకి ఇచ్చేస్తున్నాను వాపస్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దాంట్లో 10,000 రూపాయలు ఉన్నాయని చెప్పారు. ఆ 10,000 రూపాయలు అవార్డు తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చేశాను. ఈ తీసుకోవడానికి కూడా నిన్నటి సంది నేను ఫోన్లు చేస్తుంటే ఎవరు మాట్లాడలేదు. మొత్తం మీద ఇప్పుడు కలిసిందంటే ఆయన వస్తాను రాలేదు. మీరంతా ఇప్పుడు చూస్తూనే ఉన్నారు, మీ కెమెరా మొత్తం మూమెంట్స్ బంధించి ఉంది. బ్రదర్స్, ఇంతకన్నా నేను ఇంకేం చెప్తాను కనుక మొత్తం మీద నేను అది అవార్డు వాపసు చేయడం జరిగింది. Thanks. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా ఉంది, అది కూడా నేను రేపు ఎల్లుండి నేను వాపసు ఇచ్చేస్తాను. ఎందుకు ఇస్తున్నానంటే దానికి దేశవ్యాప్తంగా మానవత్వము మంచితనం అంటూ నశించిపోతుంది, అన్నీ కమ్యూనల్ రైట్స్ అవుతున్నాయి. అదిగాక మతాలకు సంబంధించిన వాళ్ళు మేధావులను చంపేస్తున్నారు. ఇది అధర్మం. మనిషిగా బతకాల్సిన రోజులు మనది సంకీర్ణ మత ప్రభుత్వం. అన్ని మతాలను ప్రేమించాలి, అన్ని మతాలను అభిమానించాలి. అది పోయి కేవలము హత్యలతోనే ప్రాణమెల్లదీస్తున్నారు. అది బాగలేదని చెప్పేసి నేను కేంద్ర సాహిత్య అకాడమీ కూడా నేను వాపసు చేస్తున్నాను. అది ఇంకో కారణం చెప్తాను. దాంట్లో ఆగస్టు 30 తారీఖు నాడు చంపేయబడ్డ కేరళ వ్యక్తి ఎంఎం కల్బుర్గి అనే అతన్ని ఇప్పుడు చనిపోయి 36 రోజులు 46 రోజులు అవుతుంది. ఆ ఎవరు చంపినారు, ఎందుకు చంపిండ్రు, ఎట్లా చంపిండ్రు, ఏ ఇన్ఫర్మేషన్ మనకు లేదు. ఆయన కూడా కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు విన్నర్ ఒకప్పుడు. అట్లాంటి వాళ్ళకే దేశంలో అన్యాయం జరిగిపోతుంది. అదే 2015 ఫిబ్రవరిలో ఒకటి జరిగింది, 13లో ఒకటి జరిగింది, ఆగస్టులో, ఇట్లా జరుగుతూ వస్తున్నాయి. ఇవన్నీ భరించక సహించక నేను తట్టుకోలేక ఆ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా వాపసు ఇచ్చేస్తున్నాను. ఇవాళ అన్ని పేపర్లో చూసి ఉంటారు. ఈ మీకు అన్ని విషయాలు ఓపెన్గా నేను మీకు చెప్తాను.
తర్వాత మీ ఉద్యమం ఎలా ఉండబోతుంది అంటే ఒకవేళ ఇప్పుడు శృతి ఎన్కౌంటర్ కానీ ఇట్లాంటివి కానీ ఏదైనా చేస్తారా, లేదంటే సినిమా ద్వారా ఏమైనా ప్రజల్ని అవగాహన కల్పించే విధంగా?
ఈ ఉద్యమం అంటూ నేనేం ఆశపడతలేను బ్రదర్. సినిమా చేయాలంటే డబ్బులు కావాలి, ప్రభుత్వాలు ఏవి కూడా కోఆపరేట్ చేస్తట్లేవు. సినిమా గురించి ఇప్పటివరకు అయితే ఒక్క మాట కూడా మాట్లాడినది లేదు కేసీఆర్ గారు, ఉన్న సంగతి చెప్తున్నాను. అయితే ఘాటుగా విమర్శించాలంటే చాలా ఉన్నాయి. ఈ బతుకమ్మలో ఆ గుళ్ళతోటే కాల వెలిబుచ్చుకుంటే కాదు, ఒక్కసారి ప్రజల వైపు చూడండి, ఎందుకు చనిపోతుర్రో అర్థం చేసుకోండి అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను వాళ్ళని. అయిందా? ఇక భావి కార్యక్రమం అంటున్నారు. నేను ఇది ఇచ్చినంత మాత్రాన ప్రపంచం మారిపోద్దని ఎక్కడ లేదు, ఇచ్చినంత మాత్రాన ప్రభుత్వాలు మారిపోతాయని లేదు. కానీ కమ్ముకున్న చిరు చీకట్లో చిన్న దీపం, ఇంత గోరంత దీపం అన్న వెలిగించి చూద్దాము. నా ఆక్రందన, నా బాధ చూసి నా తోటి సాహితీవేత్తలు, కళాకారులు, నేను కళాకారుని సాహితీవేత్తలు రెండు కూడా వాళ్ళు తోడొస్తారేమని చెప్పేసి ఆశిస్తున్నాను. మీరందరు ఇంత దూరం వచ్చినందుకు చాలా thanks. మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.